మత్తు పదార్థాల వల్ల మనిషి జీవితం చిన్నాభిన్నమవుతుందని తెలిపారు మా ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల మరియు అక్రమ రవాణా నివారణ దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ నుంచి మున్సిపల్ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. పోలీస్ స్టేషన్ నుంచి బ్యానర్లు, ఫ్లెక్సీలను చేతపట్టి నినాదాలు చేస్తూ మున్సిపల్ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఆత్మకూరు D S P K Venugopal, C I Gangadhar, A S Peta Chejarla ఎస్ఐలు, ఎక్సైజ్ శాఖ సిఐ, ఆత్మకూరు అర్బన్ వైద్యశాల వైద్యురాలు అస్మా, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, యువనేత పిడికిటి వెంకటేశ్వర్లు నాయుడు, కౌన్సిలర్ వేణు, స్వచ్ఛంద సంస్థల ఎన్జీఓ వాగల శ్రీహరి, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మాదక ద్రవ్యాలను అరికట్టాలంటూ నినాదాలు చేస్తూ ఈ ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ బస్టాండ్ వద్ద ర్యాలీలో పాల్గొన్న అందరూ మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం ర్యాలీని ఉద్దేశించి డీఎస్పీ వేణుగోపాల్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, లేకుంటే వారి జీవితం అస్తవ్యస్తమవుతుందని తెలిపారు.
గురించి చురుకుగా అవగాహన కల్పిస్తాను. నేను నా వ్యక్తిగత ఎదుగుదలకు, శ్రేయస్సుకు దోహదపడే కార్యకలాపాలపై దృష్టి సారిస్తాను, ఆమె కొనసాగిస్తాను. నేను మాదక ద్రవ్యాల పోరాడుతున్న వ్యక్తులకు నేను మద్దతిస్తాను. వారు కోలుకోవడానికి.
ఈ మాదక ద్రవ్యాలు సేవించడం వలన జరిగే అనర్థాల గురించి ఆరోగ్యపరంగా కానీ మానసిక పరంగా కానీ చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రారెడ్డి కూడా చెప్పండి. ముఖ్యంగా మనం గమనించాలా, ఇది ఎందుకు, ఎక్కడి నుంచి ప్రాబ్లము, దీని గురించి పోలీసు ముఖ్యంగా ఏంటంటే ఎలా నివారించాలనేది పోలీసుల కర్తవ్యమే కాదు, అందరి కర్తవ్యమని భావించాలి. ఎందుకంటే ఇది ప్రతి ఇంట్లో ఫస్ట్ తల్లిదండ్రులు దీన్ని జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు తన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, ఎలా అని ప్రతిరోజు గమనించి జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా గ్రామాల్లో కానీ, సమాజంలో కానీ, ఎన్జిఓస్ కానీ, కాలేజ్ యాజమాన్యం కానీ, ఇతర ఇతర సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ఏదో నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదంటే అయ్యే పరిస్థితి కాదు ఇది. ప్రతి ఒక్కరు భాగస్వాములు అయినప్పుడే ఈ మాదక ద్రవ్యాల వ్యసనాన్ని దూరం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరో చేస్తారు, ఎవరేదో చేస్తారని భావించడం తప్పైతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో పిల్లల క్రమశిక్షణ ఎలా ఉంది, ఎప్పుడు క్రమశిక్షణ లోపిస్తుందో ప్రతి పిల్లల్లో అప్పుడే ఇవన్నీ వ్యాపిస్తాయి. అది గమనించాల్సిన అవసరం ఉంది. స్కూళ్ళలో కూడా స్కూల్ ఎడ్యుకేషన్లో ప్రతిరోజు టీచర్లు చెప్పాలి, కాలేజీలో లెక్చర్లు చెప్పాలి, ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించి ఏం జరుగుతుంది, ఏ దాని పర్యవసానం ఏంటి, దాని నష్టాలు ఏంటని చెప్పి వాళ్ళందరినీ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. పోలీసు వారు.